హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు నేను మీతో ఒక రియల్ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఏం జరిగింది ఏంటి అనేది కూడా క్లియర్గా మాట్లాడతాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. సో రీసెంట్గా ఒక అమ్మాయి ఒక క్వశ్చన్ చేసిందనమాట. ఆ క్వశ్చన్ ఏంటి అనేది నేను ఇక్కడ రివీల్ చేయాలి అనుకుంటున్నాను. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా నేను మొత్తం మాట్లాడతాను. సో యాక్చువల్లీ విషయం ఏమిటి అంటే, రీసెంట్గా ఒక అమ్మాయికి మ్యారేజ్ అయిందనమాట. సో మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే, నార్మల్గా వాళ్ళు ఫిజికల్ అవే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, తను కొంచెం దూరంగా ఉంటున్నారు. నాతో ఫ్రెండ్లీగా కానీ నార్మల్ డేస్లో అంటే నార్మల్గా ఉన్నప్పుడు ఎలా అంటే, వాళ్ళ పార్ట్నరు హ్యాపీగా మాట్లాడుతున్నారంట, కావాల్సింది తెచ్చి పెడుతున్నారు, అంతా బాగానే ఉంది, మంచి లైఫ్ అని అనిపించింది. కానీ బట్ ఎప్పుడైతే వీళ్ళు ఫిజికల్ రిలేషన్ దగ్గరికి వెళ్ళారో ఆ టైంలో మాత్రం పార్ట్నర్ దూరంగా ఉంటున్నారంట. సో ఎందుకు దూరంగా ఉంటున్నావు ఏంటి అని తను వాళ్ళ పార్ట్నర్ని, I mean వాళ్ళ హస్బెండ్ని క్వశ్చన్ చేసినప్పుడు ఏం చెప్పట్లేదంట, ఆన్సర్ ఏమి ఇవ్వట్లేదు. సో నాకు కొంచెం మూడ్ ఆఫ్గా అనిపిస్తుంది అని చెప్తు అని చెప్పి సైలెంట్గా పడుకుంటున్నారంట. సో తనకి అర్థమైంది, తనకి ఏంటి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఫీలింగ్స్ లేవా, అసలు తను దానికి పనికి రాడా, తనకి అర్థం కావట్లేదు. సో అర్థం కావట్లేదు, అసలు ఎవరిని అడగాలి, అడిగితే ఏమనుకుంటారు, నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందా ఏంటి అనే డౌట్ కూడా వస్తుంది. సో ప్రతిరోజు మాకు ఇదే జరుగుతుంది అనమాట. అండ్ నార్మల్ డేస్లో నార్మల్గా ఉన్నప్పుడు మంచిగానే మా హస్బెండ్ నాతో ఉంటున్నారు, కానీ బట్ ఇట్లా ఫిజికల్ అయ్యేటప్పుడు మాత్రం కొంచెం దూరం పెడుతున్నారు, ఏంటి అనేది అర్థం కావట్లేదు అని ఒక అమ్మాయి క్వశ్చన్ చేసింది అనమాట. నార్మల్గా ఎప్పుడైనా ఈ పర్సన్ ఫిజికల్గా పనికి రాడు అని అలా చూసి మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళు చూడటానికి బాగానే ఉంటారు, చాలా వైట్ ఉండొచ్చు, హ్యాండ్సమ్గా ఉండొచ్చు, టాల్గా ఉండొచ్చు, బట్ పర్టికులర్గా ఫిజికల్ రిలేషన్కి పనికి రారు అని మాత్రం మనం అలా చూసి ఐడెంటిఫై చేయలేము అనమాట. కానీ కొంతమందిని I think అంటే వాళ్ళు ఏమన్నా కొంచెం అటు ఇటు కాను వాళ్ళ ఏంటి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనే థాట్స్ కూడా వచ్చి ఉండొచ్చు మేబీ. కానీ ఏంటంటే ఇక్కడ వాళ్ళని చూసైనా మనం కొంచెం ఐడెంటిఫై చేయొచ్చు. వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళ నడక తీరు కావచ్చు, మాట్లాడే మాట తీరు కావచ్చు, వాళ్ళు చూపులు తిప్పే విధానం కావచ్చు, మూతి తిప్పే విధానం కావచ్చు, ఏదో సైగల ద్వారానో ఆటోమేటిక్గా వాళ్ళు కొంచెం ఆ టైపు అనేది కొంచెం తెలుసుకోవచ్చు.
బట్ వీళ్ళని ఏంటి అంటే జెంట్స్ని చాలామందిని వాళ్ళు చూడటానికి చాలా అందంగా ఉన్నా కూడాను బట్ వాళ్ళు దానికి పనికిరారు అనేది మాత్రం మనం చెప్పటం చాలా చాలా కష్టం అనమాట. అంతా బాగున్నా కూడాను ఫిజికల్ టైంలో మాత్రమే మిమ్మల్ని మేబీ అవాయిడ్ చేస్తున్నారు అంటే సో అసలు వాళ్ళు ఏంటి తెలుసుకోవాలంటే మేబీ వాళ్ళలో ఏదైనా లోపం ఉండొచ్చు, అంటే హెల్త్ పరమైన ఇష్యూ ఏదైనా ఉండొచ్చు అనమాట. అంటే నరాల వీక్నెస్ కావచ్చు, అంటే నరాలకు సంబంధించిన డిసీజెస్ ఉన్నా ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లమ్స్ అనమాట మెయిన్గా అలాంటి ఇష్యూస్ అండ్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ అనమాట. సో అలాంటి ఇష్యూస్ ఏమైనా హెల్త్ పరంగా ఏమన్నా ఉన్నట్లయితే వాళ్ళకి ఆ టైంలో కొంచెం ఫిజికల్ అవే ఫీలింగ్స్ అనేవి రాకుండా ఉంటాయి, కొంచెం ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏది కూడా ఓపెన్గా కూడా చెప్పలేరు అనమాట. నాకు ఈ ప్రాబ్లం ఉంది అని పార్ట్నర్తో చెప్తే ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందో, సో ఎక్కడ తనని తప్పుగా భావిస్తారు అనే థాట్తో చాలామంది అబ్బాయిలు కొంచెం మనసులోనే పెట్టుకుంటూ ఉంటారనమాట. అది ఎంత పార్ట్నర్ అయినా కూడా చెప్పుకోవడానికి అంత ఇష్టం చూపించరు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే హెల్త్ పరంగా అంతా ఓకే ఉన్నా కూడాను నార్మల్గా కూడా చాలామందికి ఎట్ ఏ టైం అలా మూవ్ అవ్వాలి అంటే కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే కొంచెం వాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో పార్ట్నర్ని హ్యాపీ చేయగలమా లేదా అనే థాట్తో కావచ్చు, సో వేరే ఏదైనా స్ట్రెస్ లెవెల్స్ వల్ల కావచ్చు, లేదా ఏ కొంచెం భయం వల్ల కూడా కొంతమంది ఏంటంటే పార్ట్నర్ని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటివి అనుకోండి మేబీ అవి కొంచెం అంటే పెద్ద డిసీజెస్ కాదు కాబట్టి అవి కొంచెం డేస్ గడిచే కొద్దీ నార్మల్ అయిపోతూ ఉంటుంది. కానీ బట్ పర్టికులర్గా హెల్త్ పైన ఏమన్నా ఇబ్బందికరంగా ఏదన్నా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే అనమాట. సో అండ్ మీరు అంటే అంటే ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, I mean ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ఎవరైనా పార్ట్నర్స్ కావచ్చు, బట్ డెఫినెట్లీ మనిషిని చూసి చెప్పలేము వాళ్ళు ఫిజికల్గా పనికొస్తారా లేదా అనేది జస్ట్ అలా చూసి అయితే మనం చెప్పలేము, ఎవ్వరూ చెప్పలేరు అనమాట. పర్టికులర్గా డాక్టర్స్ అయినా టెస్ట్ చేస్తేనే చెప్పగలుగుతారు ఏంటి ప్రాబ్లం అని. సో ఇక్కడ మీకు ఇష్టమైన పార్ట్నర్ మీ పక్కనే ఉన్నా కూడాను మీకు ఫీలింగ్స్ రావట్లేదు అంటే డెఫినెట్లీ గాయస్ మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకు పార్ట్నర్తో ఉన్నా కూడాను సో మాకు ఆ ఇష్టం కలగట్లేదు, ఆ ఫీలింగ్స్ రావట్లేదు అని ఏం మీకు ఏమనిపిస్తుంది ఏంటి అనేది మీ పార్ట్నర్తో చెప్పకపోయినా కూడాను డాక్టర్తో మాత్రం ఓపెన్గా చెప్పండి. మీకు ఏమనిపిస్తే అది క్లియర్గా చెప్పండి. సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది అన్నమాట. మీరు కొన్ని కొన్ని విషయాలు దాచిపెట్టుకున్నారంటే మీకు ట్రీట్మెంట్ కరెక్ట్గా అందదు అనమాట. సో డాక్టర్స్ దగ్గర ఎప్పుడు కూడాను ఏది దాచిపెట్టకూడదు. ఈ ప్రాబ్లం ఏదైనా కూడా క్లియర్గా చెప్పేసేయండి. మీ పార్ట్నర్స్ ఇద్దరూ వెళ్ళండి, ప్రాబ్లం ఏంటి అనేది చెప్పండి, దానికి తగ్గ ఏదైనా మెడిసిన్ I think ఇస్తారు. సో అది యూజ్ చేయండి, కొద్ది రోజుల్లో అంతా క్లియర్ అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ కాదు, పెద్ద కష్టం కాదు. ఏదో లైఫ్లో ఏదో జరిగిపోయింది ఇంకా మేము పనికిరామేమో అని కూడా థాట్స్ పెట్టుకోవద్దు.
అంత అవసరం రాదు. చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది గర్ల్స్ ట్రీట్ చేస్తున్నారనమాట. సో ఇట్లా పార్ట్నరు ఇలా ఉంటున్నారు, అలా ఉంటున్నారు, ఏమైంది ఏంటి, తనకి ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే తను అసలు పనికి రారా ఏంటి అనేది అర్థం కావట్లేదని చాలామంది గర్ల్స్ సఫర్ అవుతున్నారనమాట. బట్ అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరే అంటే మీకు I think ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏంటంటే అది తనతో చెప్పకపోయినా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, ప్రాబ్లం క్లియర్ చేసేసుకోండి. అంతేకాని మీ పైన మీ అలా కాకుండా మీరు ఇలానే కంటిన్యూ చేస్తూ సైలెంట్గా ఉన్నారనుకోండి, అండ్ ఇంకొంచెం లేనిపోని డౌట్స్ అన్నీ మీ పార్ట్నర్కి వస్తూ ఉంటాయి మీ పైన. సో ఆ తర్వాత అండ్ చాలామంది ఇలాంటి విషయాల్లో కూడా డివోర్స్ దాకా వెళ్ళిపోతున్నారనమాట. సో గైస్ చాలా సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఇది చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను, ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్న కపుల్స్ ఎవరికైనా కానీ. అండ్ ఈ వీడియో హెల్ప్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా మీకు ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది చెక్ చేసేసుకోండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా క్లారిఫై చేసేసుకోండి. అండ్ నేను కామెంట్స్ కూడా ప్రతి ఒక్కరు కామెంట్స్ అయితే రిసీవ్ చేసుకుంటానండి. అండ్ లైక్ అయినా చేస్తాను, డెఫినెట్లీ వరీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అండ్ క్లియర్ చేసుకోవాలి అనుకున్నా కూడాను ఖచ్చితంగా అడగండి. అండ్ నేను మంచి మంచి కంటెంట్తో మీ అందరికీ యూజ్ అయ్యే కంటెంట్తోనే నేను వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి మ్యాక్సిమం కూడా. ఇప్పటి వరకు మన వీడియోస్లో కంటెంట్ ఉన్న వీడియోసే ఉన్నాయి, మోస్ట్లీ కంటెంట్ ఉన్న వీడియోసే అనమాట ఎక్కడా కూడాను. అండ్ ఈ వీడియో అంత యూజ్ ఏం కాదు అన్నట్లుగా ఏ వీడియో కూడా లేదు మన వీడియోస్లో. అండ్ ఒకసారి చెక్ చేసేసుకోండి, ప్రతి ఒక్క ఇష్యూకి ప్రాబ్లం అనేది మన ఛానల్లో మ్యాక్సిమం ఉంటుందన్నమాట. అండ్ ఫర్దర్ వీడియోస్ కూడా చూడండి. అండ్ పాస్ట్ వీడియోస్ కూడా మీకు ఏమైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఒకసారి చెక్ చేసేసుకోండి. And thank you so much. Bye bye, take care, keep smiling.